ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. శ్రీ సాయి లీలామృతం మహావేదామృతం. అదెంత గ్రోలినా తరగని సుధామృతం. రామాయణ భారత భాగవత కావ్యాలు ఎలాంటివో శ్రీ షిరిడీ సాయిబాబా లీలామహత్యం కూడా అలాంటిది. ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలనిపించు మహాఫల కల్పవృక్ష ప్రబోధ జ్ఞాన కావ్య సుధామృతం ఇది. భారతీయ ఆధ్యాత్మికవేత్త, సాధువు, యోగి, ఇతని గురువని, వేదాంతి అని, భగవంతుని అవతారమని, శ్రీ దత్తుడే సాయిబాబాగా అవతరించాడని పలువురు విశ్వసించారు. ఇతని మహిమల పట్ల చాలామందికి అపారమైన విశ్వాసం. సాయిబాబా సృష్టి అంతటా నిండి ఉన్న సర్వవ్యాపకుడు. ఈ జగత్తు ఆయన జన్మస్థలం. విశ్వమతమే ఆయన మతం. ప్రేమ, కరుణ, దానం, సంతృప్తి, శాంతి, దైవారాధన, గురు పూజలు సాయి బోధనలో ఎంత ముఖ్యమో అద్వైతము, భక్తి మార్గము, ఇస్లాం సంప్రదాయాలు అంతే ముఖ్యమై జీవనంలో మిళితమైనందున సాయి ఆరాధ్య దైవ స్వరూపుడు మరియు సద్గురువు అయ్యాడు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. అలనాటి షిరిడీ ఒక కుగ్రామము, ఈనాడు షిరిడీ ఒక నగరము. ఆనాడు ఆయన ఎవరో తెలియదు. ఈనాడు అఖండ విశ్వమై విశ్వగురువుగా ప్రసిద్ధుడు. సర్వగత చైతన్యం నా నిజతత్వమైన సాయి 16 ఏళ్ల బాలుడుగా వేప చెట్టు కింద ప్రకటితమయ్యాడు. ఎండనక వాననక రాత్రనక పగలనక ధ్యానంలో ఉండి ఆ ముగ్ధ మనోహర రూపిణి చూసి గ్రామ ప్రజలంతా ఆ బాలుడు ఎవ్వరని ఆశ్చర్యపడిరి. ఎవరితో మాట్లాడడు, ఎవరితో కలవడు, ఎవరింటికి పోక తపస్సులో ఉండేవాడు. కానీ బాయిజాబాయి మాత్రం ఆయన యోగక్షేమాలు తెలుసుకుని ప్రయత్నం చేసేది. నిత్యం అన్నపానీయాలు పెట్టేది. అలా బాయిజాబాయిని ఆ బాలుడు సోదరిలా చూసుకున్నాడు. జ్ఞాని అని తెలుసుకుని ప్రజలు ఆ బాలుడి దగ్గరికి చేరారు. ఏమి జరిగినో ఏమో కాని ఆ బాలుడు ఉన్నట్టుండి మాయమయ్యాడు. ఎక్కడికి వెళ్ళాడో ఏమి చేశాడో తెలియదు. కానీ సంవత్సరం తర్వాత మరలా షిరిడీ వచ్చాడు. రెండోసారి షిరిడీ చేరి ఈ బాలుడు సమాధి అయ్యే వరకు షిరిడీ వదలలేదు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ధూప్ గ్రామ ధనికుడు చాంద్ పాటిల్ ఔరంగాబాద్ పోవునప్పుడు గుర్రము తప్పిపోయింది. 2 మాసాలు వెతికినా కనిపించలేదు. విసికి నిరాశ చెంది చాంద్ పాటిల్ భుజాన జీనుతో ఏలగంగా ఏటి ఒడ్డున చేరి చెట్టు కింద ఒక పకీర్ను చూశాడు. తలపై టోపీ, పొడుగాటి చొక్కా ధరించి చంకలో సటాకాతో చిలుము తాగుటకు సిద్ధం చేయుచున్న సిద్ధపురుషుణ్ణి చూసి దగ్గరగా వెళ్ళాడు. దగ్గరగా వచ్చిన చాందును గాంచిన పకీరు నవ్వుతూ, జీను నువ్వు మోస్తున్నావేం అని అడిగారు. గుర్రము జాడ తెలియక వెతుకుతున్నా అన్నారు చాంద్. అదిగో నీ గుర్రము ఆ ఏటి ఒడ్డున అన్నారు పకీరు. మేస్తున్న గుర్రాన్ని చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. సామాన్యుడు కాదని యోగపుంగువుడని నమస్కరించాడు చాంద్ పాటిల్. చాంద్ పాటిల్ కూర్చోమని చిలుకు తాగుటకు ఇనుప చూపను భూమిలోకి గుర్చి నీటిని తెప్పించారు. సటాకాతో మోదీ నిప్పును పుట్టించి చిలుము ముట్టించారు. ఇద్దరూ కలిసి చిలుమును సేవించారు. తన ఇంటికి రావలసిందిగా చాంద్ ఆ పకీరును వేడుకున్నారు. పకీర్ చాంద్ ఇంటికి వెళ్ళి కొంతకాలం అక్కడ గడిపారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. చాంద్ పాటిల్ భార్య తమ్ముని కొడుకు పెళ్లికి పెళ్లి బృందంతో పకీరు షిరిడీకి వచ్చారు. ఖండోబా గుడి సమీపంలో బస చేశారు. ఆ గుడి పూజారి మహల్సాపతి ఎద్దుల బండి నుండి దిగుతున్న పకీరును చూశాడు. మహా ఆనందంతో ఆయన మాయమైన బాలుడిగా గుర్తుపట్టి ఆవో సాయి అంటూ స్వాగతం పలికాడు. నాటి నుండి అందరూ ఆ పకీరును సాయి అని పిలవసాగారు. కొందరు సాయి బాబా అని కూడా పిలిచేవారు. సాయి అంటే తల్లి, బాబా అంటే తండ్రి అని అర్థం. అలా ఆ నామమే స్థిరమై సాయిబాబాగా విఖ్యాతి నొందినారు. రెండవసారి షిరిడీ చేరిన సాయి ఇక్కడే స్థిరపడినాడు. షిరిడీకి వచ్చిన తొలినాళ్లలో సాయిబాబా వేప చెట్టు కిందనే ఎక్కువ కాలం గడిపేవారు. షిరిడీ సమీప అడవుల్లో తరచుగా సంచరించేవారు. ఎక్కువ సమయం ధ్యానంలో గడిపేవారు. తర్వాత భక్తుల ఒత్తిడితో మకామును మసీదుగా మార్చారు. మసీదునే ద్వారకామాయిగా పిలిచారు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారమని, ద్వారకామాయిలో అడిగడిగిన సర్వ కష్టములు తీరునని సాయిబాబా స్వయంగా భక్తులకు చెప్పినాడు. ఓం నమో సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. అగ్నిహోత్రం ఒక హిందూ సాంప్రదాయం. యజ్ఞము యాగములు చేసినప్పుడు అగ్నిని ప్రజ్వలన చేసి అగ్నిదేవుని ఆవాహనం చేసేవారు. అగ్నిని సంతృప్తిపరచటమే అగ్నిహోత్రం. అటువంటిదే బాబా ద్వారకామాయిలో ఏర్పాటు చేశారు. ఇది నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. దీన్నే మనము ధుని అని పిలుస్తున్నాము. ఇందులోని బూడిదనే ఊది అని పిలిచేవారు. ధునిని సాయి చాలా పవిత్రంగా భావించేవారు. ధునిలో కర్పూరం, చందనము, వేప, రావి, మర్రి మొదలగు వాటి కట్టెలు, ఆవు పేడ పిడకలు వాడేవారు. అందుకే ఇందులోని భస్మ చాలా పవిత్రమై సర్వరోగ నివారిణి అనే నమ్మకంతో సాయి భక్తులు ప్రసాదంగా ఆనాడు సాయి నుంచి పొందువారు. ఈనాడు భక్తులు రక్షణకు దాని చుట్టూ రక్షణ వలయం కట్టారు. బాబా భిక్షాటన చేసి తెచ్చిన పదార్థాల్లో కొంత సమర్పించి గాని ఆయన భుజించేవారు కాదు. అతని దినచర్యలో దుని ఒక ప్రముఖమై భాగమైంది. ఈ దుని ఎందుకని బాబాని అడిగినప్పుడు ఇందులోని అగ్ని మన పాపకర్మలను కాల్చుటకని చెప్పేవారు. భక్తి విశ్వాసాలతో ఎవరు ద్వారకామాయిలో అడిగడినా వాడి పాపకర్మములు భస్మములు చేయుచున్నది. నిత్య సత్యము ఉదయ సూర్యాస్తమయాలు దుని దగ్గర దక్షిణముఖంగా కూర్చుని గంటలు గంటలు గడిపేవారు. ఊది ఏకభక్తితో ప్రేమపూర్వక హృదయంతో తీసుకుంటే అది మోక్షముకు దారి తీస్తుంది అనటంలో సందేహం లేదని సత్యం. ఓం నమో సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ఒకరోజు హేమాడ్ పంత్ సాయి దర్శనమునకు వచ్చారు. ఉదయంనే లేచి ముఖ ప్రక్షాళన చేసి సాయి నేలపై గోనెపరిచి దానిపై తిరగలి ఉంచి పిడికెడు పిడికెడు చొప్పున గోధుమలు వేసి విసురుచుండెను. భిక్షతో జీవించు బాబాకు ఈ పిండితో ఏమి అవసరమని పరిపరి విధములుగా ఆలోచించసాగాడు హేమాడ్ పంత్. బాబా చేయు ఈ కార్యక్రమమును గ్రామమంతా పాకింది. ఈ వింత చూడటానికి గ్రామజనులంతా గుమ్మిగూడారు. అందులో నలుగురు స్త్రీలు బాబా పక్కకు జరిపి బాబాను పక్కకి జరిపి తాము గోధుమ విసురుతూ బాబా లీలలు పాడుతూ పాడసాగారు. బాబాకు కోపం వచ్చినా వారి ప్రేమకు ముగ్ధుడై నవ్విరి. పిల్లా పాపలు లేని బాబాకు పిండితో పని ఏం అవసరమని 4 భాగాలుగా చేసి ఆ స్త్రీలు మూటకట్ట చూసిరి. అది గమనించిన సాయిబాబా వారిని గర్జించి ఊరి పొలమేరలకు వరకు జల్లారు. అలా పిండిని జల్లి కలరా వ్యాధిని పాలదోరినారు. ఆయన విసిరినది గోధుమలు కాదని కలరా జాడ్యమని బాబా లీలకు హేమాంత్ ప్రజలు పరవశమైపోయారు. ఆనాటి నుండి బాబా నిత్యకృత్యుల్లో తిరగలి విసరటం కూడా ఒక భాగమైంది. ఇందులో వేదాంత సత్యము కూడా దాగి ఉంది. తిరగలి యొక్క కిందరాయి కర్మ, మేధరాయి భక్తి. చేతితో పట్టుకుని పిడి జ్ఞానము అయితే వారు నిత్యము గోధుమలు రూపంలో విసురుతున్నది భక్తుల పాపములు, మనోవిచారములు. తిరగలి పిడి అనే జ్ఞానమును గట్టిగా పట్టుకొనిన తప్పక బాబా మనల్ని కాపాడును. ఓం నమో సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భస్మం అనే మాటకు పాపాలను భస్మం చేసేది అని పండితులు చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే భస్మం అనేది భగవంతుని జ్ఞాపకం చేసేదని అర్థం. భా అంటే బూడిద, భా అనగా బూడిద చేయడమని, స్మ అనగా స్మరించటమని పండితులు అర్థం చెప్తున్నారు. అందువల్ల భస్మధారణ దుష్టత్వాన్ని నిర్మూలించి దివ్యతత్వాన్ని జ్ఞాపకం చేస్తుంది. భస్మం ధరించిన వారికి శోభనిస్తుంది. కనుక విభూతి అని దాన్ని పెట్టుకుని వారి పరిశుద్ధపరిచి వారిని అనారోగ్యత దుష్టశక్తుల నుండి రక్షిస్తుంది. కనుక రక్ష అని అంటారు. దునిలో మండిన కట్టెలు బూడిద, భస్మమే విభూది లేదా ఊది ప్రసాదం. బాబా తన భక్తులకు నుదుటన కొంత రాసి తన వరద హస్తముతో తలపై ఉంచి ఆశీర్వదించి దీనిలోని ఊదీని ఇచ్చేవారు. ఊది ఎన్నో రుగ్మతలను తొలగించేది. కళ్యాణరామ రమ్ము రమ్ము సంచుల నిండా ఊది తీసుకుని రమ్ము అంటూ బాబా ఊదీపై చక్కని పాటలు ఆనందంగా పాడేవారు. భక్తులు బాబా ఆశీర్వాదాల యొక్క సాక్షాత్ రూపం ఊది. బాబా అనుగ్రహం భావోద్వేగ అనుబంధం ఊది ప్రసాదం. ఇప్పటికీ బాబా దర్శనం చేసుకుని వెలుపలికి వచ్చిన పిమ్మట భక్తులకు ఊదీ ప్యాకెట్ ఒకటి ఇస్తున్నారు. నాశనం లేని విభూతితో మార్పులేని సాయిని ఆరాధిస్తున్నాం. విభూతి శాశ్వతమైనది, పవిత్రమైనది మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా మంచిది. ఊదీని నమ్మిన వారికి నమ్మినంత మహాద్భుతం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.